ఫైవ్ వికెట్స్ నాకు ఒక టూ ఫిఫ్టీ కావాలి ఇచ్చేస్తావా అన్నా నేను ఇక్కడ ఆడినా బ్రో వాళ్ళు ఆడింది ఇక్కడ నేను టాస్క్ ఎంతమంది వచ్చారు పిచ్ మాత్రం మంచిగా డెకరేట్ చేశారు ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే ఈరోజు మ్యాచ్ డే ఈ గ్రౌండ్లో ఆడుంటే మీకు తెలిస్తే గ్రౌండ్ నేమ్ కమెంట్ చేయండి త్రీ షైనింగ్ స్టార్స్ వర్సెస్ డామినేటర్స్ లెవెన్ సో మార్నింగ్ సెవెన్ ఏఎం మ్యాచ్ టైం ఫర్ టాస్క్ పిచ్ మాత్రం మంచిగా డెకరేట్ చేశారు నైట్ బ్యాక్గ్రౌండ్ బాగుంది ఈయన వేణే ఈయన వేణే ఇద్దరు వేణులు ఉన్నారు ఇవాళ వెదర్ మాత్రం చల్ల చల్లగా ఉంది మస్తు మస్తుంది ఘోరంగా టాస్క్ ఎంతమంది వచ్చారు ఫస్ట్ ఫస్ట్ టైం టచ్ చేయొద్దు మధ్య మేము లే టాస్ గెలిసాం అబ్జెక్షన్ చెప్పుటలే కదా మేము గెలిచాం కదా టాస్ గెల్ ఏం తీసుకుందరు బ్రో టాస్ గెల్ సేమ్ తీసుకుందరు బ్యాటింగ్ హనా కొడు బెటర్ అయింది రికార్డింగ్ గెల్సి ఆ బ్యాటింగ్ తీసుకునాం ఎడ్జడ్ వన్జీ నేను టీమ్ స్కోవాల చూసేసి టీమ్ లెవెన్లో లా ఆటోమేటిక్ గెలిచిపోయినా అనుకున్నాను మ్యాచ్ అన్నాడు అన్నమాట తిరుగుతు మొత్తం పచ్చి ఉంది సో డ్యాంప్ ఉంది అంతా ఇటువరకు బ్యాట్స్మెన్లో ఉన్నారు ఇంకోటి కూడా ఉంది ఫోర్ కంప్లీట్ అయ్యేసరికి స్కోర్ ఎయిట్ వినే ఒక ఫోర్ కొట్టింది అద్భుతమైన ఫోర్ ओवरला रेक्सलचना रेक्सल विन पटो लास्ट बॉल वन मोर वन मोर विूर्स अकोर ट्वी टू जीरो अरे तो कोई नहीं, नहीं तो फस्ट फ्रा थ्री अवर्स थर्टी फाइव इंको थ्री अवर्स मन की रड़ी उंड फुल टास्त ता प्रॉब्लम 야! 풀! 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 피 풀! 피쉬! 왜 이리 노왜 이리 왔노? 세 스코어 풀기 그래가니롸 ఫోర్ ఓవర్స్ ఫార్టీ ఫైవ్ రన్స్ జీరో వికెట్స్ బా క్యాచ్ బాగా కొట్టిన బాగుండ ఆగుతుంది లైట్గా అంటే ముందే కమిటీ కాదు షార్ట్కి నువ్వు ఇక్కడ వడ్డ బాల్లో ఆగుతున్నాయి వేణు ఇచ్చిండు ఫస్ట్ డౌన్ ிஃ த்ரீ ஆஷா சூலே அண்ணா அண்ணா ப்ரோ வாழா ஆடிந்தே இக்கடி நீ నో బాల్ ఫోర్ పోయింది ఫ్రీట్ బాల్ కూడా ఫోర్ పోయింది గ్రిప్ ఉండట్లేదు అనుకుంటా బాల్ పెట్టుంది ఫీల్డ్ स्टोर पॉप्ले सिक्सटी नाइन फाइव ओवर्स, लॉस ऑफ वन विकेट बेटा बेटा दादा पवार प्ले लास्ट ओवर सिक्त ओवर और दिन स्कोर सेवंटी प्लस वन विको సెవెన్ అవర్స్ అయిపోయినాయి స్కోర్ సెవెంటీ సెవెన్ స్పిన్ అనుకుంటా మ్యాక్స్ ట్రై చేస్తాకాల బ్యాట్స్మెన్స్ ఉంటారు కాబట్టి ట్రై

సో టెన్ ఓవర్స్ అయిపోయినాయి స్కోర్ వన్ నాట్ త్రీ ఫైవ్ వికెట్స్ నాకు ఒక టూ ఫిఫ్టీ కావాలి ఇచ్చేస్తావా రజనీ రై మంచిగాడు నీకు నీకు తగ్గట్టే వస్తున్నాయి బాలు జర చూశాడు స్లోగా ఎత్తుర్రా నీకు డేంజరే కదా అందుకే అంటున్నా డేంజర్ అని టూ ఫిఫ్టీ విరాట్ అండ్ రజనీకాంత్ అండ్ స్ట్రైక్ ఇద్దరు ఎక్స్ప్లోజివ్ బ్యాట్స్మెన్స్ మామూలుగా ఉండదు చూడాలి టూ ఫిఫ్టీ టార్గెట్ అనుకుంటున్నాం వికెట్ పడితే ఏం చేయలేదు అరే రే ఏమన్నా షాట్ ఆరా బ్యాటింగ్ రా రజనీ బ్యాటింగ్ ఫోర్ రన్స్ రజనీకాంత్ బ్యాక్ టు బ్యాక్ రెండు ఫోర్లు కొట్టి మూడో బాల్ కూడా సిక్స్ కొడదాం అనుకుంటూ లాంగ్ రన్లో క్యాచ్ అవుట్ అయ్యింది బ్యాటింగ్ అంజీ పోయింది పోయింది టూ ఉంది టూ ఉంది టూ ఉంది అమ్మా ఫస్ట్ బాల్ ఫోర్ బాల్ ఇంకోటి కూడా ఉంది విరాట్ ఈజీగా వస్తుంది చలో లెవెన్ ఓవర్స్ అయిపోయేసరికి స్కోర్ నూట పద్నాలుగు రన్స్ సిక్స్ వికెట్స్ విరాట్ స్ట్రైక్లో ఉన్నాడు ఫ్రీట్ బాల్ షార్ట్ అంజీ గ్యాప్లో ఉంది రెండొస్తాయి ఈజీగా త్రో లేదు థర్టీన్త్ ఓవర్ ఇది థర్టీన్త్ ఓవర్లో థర్డ్ బాల్ స్కోర్ వన్ ట్వంటీ నైన్ బాల్ बॉय नो बॉल फीट कंटिन्यू सिक्स रन फिफ्टी फिफ्टी फॉर विराट बैट गुड बैटिंग लास्ट ओवरला रेक्सू रे फोरलूक सेवेंट सेवेंटी पॉइंट थ्री టూ హండ్రెడ్ అప్ షార్ట్ బాయ్ బ్యాక్ టు ది ఫార్మా బ్యాటింగ్ బ్యాటింగ్ చలో సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఓవర్ లాస్ట్ బాల్ బహ్ వికెట్ దాకే ఉండదు ఇంకోటి వస్తే ఇంకో వస్తే పోయి వెళ్ళిళ్ళు గుడ్ రన్నింగ్ సతీ గుడ్ రన్నింగ్ ఇంకోటి కూడా వస్తుంది 218 7 wickets <laughs> <Wow>. finally <laughs> <laughs> are you bullet finally to the to the అవుట్ లాస్ట్ బాల్కి ప్రదీప్ అవుట్ అయిండు సో గైస్ మొత్తానికి మా టీమ్ అయితే ట్వంటీ ఓవర్స్లో టూ ట్వంటీ వన్ రన్స్ కొట్టినాము ఎయిట్ వికెట్స్కి ఆపోనెంట్స్కి టార్గెట్ టూ ట్వంటీ టూ ఫ్యాన్సీ నెంబర్ ఇక మా ఓపెనింగ్ స్పెల్ బౌలింగ్ అయితే వేణు అండ్ సతీష్ బ్రో చాలా బాగా వేసారు ఆపోనెంట్స్ సిక్స్ ఓవర్స్కి జస్ట్ థర్టీ త్రీ రన్సే కొట్టారు టూ వికెట్స్కి దాని తర్వాత ప్రదీప్ బ్రో సతీష్ బ్రో అండ్ నేను వేసినాము ఆ అపోనెంట్స్ టెన్ ఓవర్స్కి సెవెంటీ సిక్స్ రన్స్ కొట్టారు టూ వికెట్స్కి టెన్ ఓవర్స్ తర్వాత విరాట్ సతీష్ అండ్ అంజు వేసారు ఫిఫ్టీన్ ఓవర్స్కి ఆపోనెంట్స్ నైంటీ ఫైవ్ రన్స్ కొట్టారు ఫైవ్ వికెట్స్కి ఈ ఫైవ్ ఓవర్స్లో త్రీ వికెట్స్ పోయినాయి ఇక ఆపోనెంట్స్ మొత్తానికి ట్వంటీ ఓవర్స్లో వన్ థర్టీ సెవెన్ రన్స్ కొట్టారు సెవెన్ వికెట్స్కి సో ఈ మ్యాచ్ అయితే ఎయిటీ ఫోర్ రన్స్ తో మ్యాచ్ గెలిచినాము అండ్ ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ విరాట్ బ్రోకు వచ్చింది ఫిఫ్టీ టూ రన్స్ అండ్ వన్ వికెట్ ఉంది సో ఇది ఈ మ్యాచ్ వ్లాగ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ డూ సబ్స్క్రైబ్

ఇంకా ఇలా ఎంకరేజ్ చేయండి ఇంకా మంచి మంచి వీలు వస్తాం మొత్తం ముందుకొస్తాం ఇట్టడెంకరేజ్ చేస్తూ ఉంటే బాయ్